సఫలతా బీజం. ఈ సంకల్ప శక్తిని గురించి కొన్ని నెలలుగా నేను మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాను. సంకల్ప శక్తిలో ఉంటుంది సఫలతా బీజం. చాలామంది ఎంతో గొప్పదని తాము అనుకున్న దాన్ని సాధించే యత్నంలో చాలా గాబరా పడతారు, బిగిసిపోతారు. వ్యాకులతోనూ బెదురుతోనూ చేసే పనులు దైవశక్తిని ఆకర్షించలేవు. సాధకుడికి భయం ఉండకూడదు. నిర్భయంతో ధైర్యంతో సాహసోపేతంగా ఉండాలి సాధనలు అని కూడా నేను తరచుగా చెప్పే మాట. కానీ సంకల్పాన్ని ఎడతెరిపి లేకుండా ప్రశాంతంగా శక్తివంతంగా ఉపయోగించినట్లయితే ఆ సంకల్పం సృష్టి శక్తులను కుదిపేసి అనంతుడైన పరమేశ్వరుడి దగ్గర నుంచి సమాధానం వచ్చేటట్టు చేస్తుంది. ప్రశాంతంగా శక్తివంతంగా ఉపయోగించినట్లయితే అన్నారు ఇక్కడ. నేను దానికి ఏం పేరు పెట్టాను? సున్నితమైన కఠోర సాధన. ఆ కఠోరంగా ఉండాలి, అందులో సున్నితం ఉండాలి, ప్రశాంతత ఉండాలి. అదే ఇక్కడ చెప్పింది. ప్రశాంతంగా శక్తివంతంగా ఉపయోగించినట్లయితే ఆ సంకల్పం సృష్టి శక్తులను కుదిపేసి అనంతుడైన పరమేశ్వరుడి దగ్గర నుంచి సమాధానం వచ్చేటట్టు చేస్తుంది. మీరు ఏది సాధించదలుచుకున్నప్పటికీ దాని సఫలతా బీజం మీ సంకల్ప శక్తిలో ఉంటుంది. కష్టాల వలన ఘోరంగా దెబ్బతిన్న సంకల్ప శక్తి తాత్కాలికంగా స్తంభించిపోతుంది. అంటే కష్టాలు వచ్చిన వాడు భయంలోనూ, బాధలోనూ, విచారంలోనూ, దిగుల్లోనూ మనసు విషయంలో వ్యాకులత పడి హీనంగాను, అంటే మనసు బలహీనంగాను అయి ఉంటాడు. కాబట్టి అప్పుడు సంకల్ప శక్తి కూడా తాత్కాలికంగా స్తంభించిపోతుంది. అంత శక్తివంతంగా సంకల్పం చేయలేడని అర్థం అనమాట. కాబట్టి ముందు నుంచే మనసుని అలా ప్రశాంతంగా, ఏకాగ్రత, శక్తివంతంగా సంకల్ప శక్తి ఎప్పుడు ఉండేట్టుగా చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా పొరపాటున కష్టాలు వలన ఎదురు దెబ్బలు తగిలినా తల్లడిల్లిపోకుండా ఒకసారిగా ధైర్యం తెచ్చుకొని సంకల్ప శక్తితో తదేకంగా ప్రశాంతం గాఢంగా ప్రార్థన ధ్యానం చేసినట్టయితే మీ కష్టాలకి సమాధానం దొరుకుతుంది. అలానే కష్టాలను తీర్చే విధంగా ఒక భగవంతుడి బిడ్డలుగా మనకున్న హక్కు వలన మనం అడిగిన దానికి అప్పుడు మనం పొందే విధంగా కూడా ఆ గాఢమైన సంకల్పం ప్రార్థన పనిచేస్తుంది అని ఇక్కడ చెప్తున్న విషయం అనమాట. నా శరీరం శిథిలమైనా సరే నా సంకల్ప శక్తి తల వంగదు అనే స్థిర సంకల్పుడు మహత్తరమైన సంకల్పాభివ్యక్తిని నిరూపిస్తాడు. మిమ్మల్ని దివ్యులను చేసేది సంకల్ప శక్తి. దాన్ని ఉపయోగించడం మానివేసినప్పుడు మీరు మర్త్య మానవులు అవుతారు. దేవుడి ప్రణాళికతో మనం జోక్యం చేసుకోకుండా ఉండాలంటే మనం మన సంకల్పాన్ని వినియోగించకూడదని చాలామంది అంటుంటారు. కానీ మనం వినియోగించడానికి కాకపోతే భగవంతుడు మనకు సంకల్పాన్ని ఎందుకు ఇచ్చినట్టు? ఒకసారి నేను ఒక వెర్రివాణ్ణి కలిశాను. సంకల్ప శక్తిని వినియోగించినప్పుడు అది అహంకారాన్ని కలిగించింది కనుక దాని మీద తనకు విశ్వాసం లేదన్నాడు. నన్ను అడ్డగించడానికి మీరు ఇప్పుడు చాలా సంకల్పాన్ని వినియోగిస్తున్నారు అని జవాబిచ్చాను. మీరు మాట్లాడడానికి దాన్ని వినియోగిస్తున్నారు. నించోడానికి కానీ, నడవడానికి కానీ, తినడానికి కానీ, సినిమాలకు వెళ్ళడానికి కానీ, నిద్రపోవడానికి కానీ సైతం మీరు మీ సంకల్పాన్ని వినియోగించక తప్పదు. మీరు చేసే ప్రతి పనిని మీరు సంకల్పిస్తారు. సంకల్ప శక్తి లేకపోతే మీరు మరమనిషి అవుతారు. నేను సంకల్పించినట్టు కాదు, నువ్వు సంకల్పించినట్టు అని చెప్పినప్పుడు ఆయన ఉద్దేశం సంకల్పానికి వినియోగించుకోకూడదని కాదు. మానవుడు కోరికల చెప్పు చేతిలో ఉండే తన సంకల్పాన్ని దైవ సంకల్పం ముందు వంచడం నేర్చుకొని తీరాలని ఆయన నిరూపించారు. కాబట్టి సరైన ప్రార్థన పట్టుదలతో చేసినప్పుడు అది సంకల్పమే. మీరు దేనికోసం ప్రార్థిస్తున్నారో అది జరుగుతుందని మీరు తప్పకుండా విశ్వసించాలి. మీరు ఒక ఇల్లు కావాలనుకున్నప్పుడు మనస్సు ఓరి వెరివాడా, నువ్వు ఇల్లు సంపాదించలేవు అని చెప్తే మీరు మీ సంకల్పాన్ని బాగా దృఢం చేసుకోవాలి. సంపాదించలేను అన్న మాట మీ మనసులో నుంచి మాయమైనప్పుడు దివ్యశక్తి వస్తుంది. మీకోసం భగవంతుడు ఒక ఇంటిని ఆకాశంలో నుంచి పడేయడు. నిర్మాణాత్మక చర్యల ద్వారా నిరంతరంగా మీరు మీ సంకల్ప శక్తిని ప్రయోగించవలసి ఉంటుంది. వైఫల్యం పొందడానికి నిరాకరిస్తూ మీరు పట్టిన పట్టు విడవకుండా ప్రయత్నిస్తున్నట్లయితే మీ సంకల్ప లక్ష్యం నెరవేరి తీరాలి. మీ ఆలోచన ద్వారాను కార్యకలాపాల ద్వారాను మీరు ఈ ఎడ తెరిపి లేకుండా కృషి చేసినప్పుడు మీరు కోరుకున్నది జరగక తప్పదు. మీ కోరికకు అనుగుణమైనది ప్రపంచంలో లేకపోయినప్పటికీ మీ సంకల్పం దృఢమై ఉన్నట్లయితే ఏదో ఒక విధంగా కోరిన ఫలితం వస్తుంది. ఆ విధమైన సంకల్పంలో ఉంటుంది భగవంతుడి సమాధానం. ఎందుకంటే సంకల్పం కలిగేది భగవంతుడి వల్ల, అవిచ్ఛిన్న సంకల్పం దైవ సంకల్పము కాబట్టి.